హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం సేమ్యా కేసరి చాలా ఈజీగా, సింపుల్గా, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని కళాయిలో నెయ్యి కొంచెం వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఎంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, కిస్మిస్ ఎప్పుడు వేస్తాం కదా, ఈసారి మనం వెండి కొబ్బరి, బాదం వేసుకొని వేయించుకుందాం. అలా వేయించుకొని తీసుకొని తర్వాత దానిలోనే కొంచెం నెయ్యి వేసుకొని సేమియా వేసి వేయించుకుందాం. ఒక లోటాతో కొలత తీసుకున్నానండి. ఒక లోటా సేమియా తీసుకున్నాను. సేమియా కేసరి మీకు పర్ఫెక్ట్గా రావాలంటే కప్ వైజ్ కొలత చెప్తాను. నేను లోటాలో తీసుకున్నాను. కప్ వైజ్ అయితే ఒక కప్ సేమియా తీసుకుంటే 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. షుగర్ వచ్చేసి ముప్పావు కప్పు దాకా షుగర్ తీసుకోండి. ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సేమియా చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు మనం సేమియాని వేరే దానిలోకి తీసుకునే అవసరం లేదు. తీసుకోకుండా దానిలోనే వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. వేరే దానిలోకి తీసుకొని మళ్ళీ దీనిలో వాటర్ పోసి ఇదంతా లేకుండా దానిలోనే వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని 10 to 15 minutes ఉడికించుకున్నాను. ఉడికించిన తర్వాత చూడండి, ఈ విధంగా చేతి మీద పెట్టుకుంటే సేమియా 2 పీసెస్ లాగా అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత దానిలో షుగర్ యాడ్ చేసుకోవాలి. సేమియా మంచిగా ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. లేదంటే షుగర్ ముందలే యాడ్ చేస్తే సేమియా అనేది ఉడకదండి. చూసుకొని యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయి మంచిగా మనకి పాకంలాగా వస్తుంది. అట్లా వచ్చిందాక తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయేలాగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. తిప్పుకొని ఇప్పుడు ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేసుకుందాం. ఇది ఆప్షనల్ అండి, ఎవరిష్టం వారిది. ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఈ కలర్ యాడ్ చేసుకొని మొత్తం తిప్పుకోవాలి. ఈ కలర్ యాడ్ చేయడం వల్ల కొంచెం పిల్లలు అట్రాక్షన్గా ఉండి తినడానికి ట్రై చేస్తారు. ఫుడ్ కలర్ మొత్తం కలిసేలాగా మొత్తం తిప్పుకోవాలి. మంచిగా తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 to 15 minutes అలా ఉంచుకోవాలి. అది పంచదార పాకం అనేది కొంచెం దగ్గరగా వస్తేనే చాలా బాగుంటుందండి. అది మొత్తం పాకం మొత్తం దగ్గరగా వచ్చిందాకా తిప్పుకోండి. చూడండి, మనకి సేమియా కేసరి అనేది రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా బాగుంది కదండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదం, ఎండు కొబ్బరి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ మనకి భోజనాల్లో పెట్టే కేసరి టైప్లో వచ్చేస్తుంది, చాలా బాగుంది కదండి. మీరు దేవునికి ప్రసాదం చేయాలంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకోండి, చాలా సింపుల్గా testy గా ఉంటుంది, చాలా బాగుంటుంది. గిన్నెలు కూడా ఎక్కువ అవసరం లేదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.